Hi friends, how are you all? ఇప్పుడు నేను మిమ్మల్ని దుబాయ్కి తీసుకెళ్తాను. సో బేసిక్గా మాకు ఒక ప్రేయర్ మీటింగ్ ఉంది. Every 4 months, 5 months, depends upon the pastor availability. తను వస్తూ ఉంటారనమాట. తను వచ్చినప్పుడల్లా 100% మేము వెళ్తాము. నేను మా ఫ్రెండ్, మేము ఆఫీస్లలో కూడా పర్మిషన్ తీసుకున్నాము. యాక్చువల్లీ ప్రేయర్ 6 o'clock అన్నారు. సో అట్లీస్ట్ 2 hours ముందు మేము స్టార్ట్ అవ్వాలి. ఇది 140 కిలోమీటర్స్ అబుధాబి నుంచి దుబాయ్కి. బట్ ట్రాఫిక్ లేకపోతే మనం తొందరగానే వెళ్ళిపోవచ్చు. అంటే ఎగ్జాక్ట్లీ బోర్డర్ టచ్ అయ్యే లోపల, మనం దుబాయ్ బోర్డర్ టచ్ అయ్యే లోపల 1 hour 15 minutes, 1 hour 20 మినిట్సే తీసుకుంటుంది. బట్ ట్రాఫిక్ ఉందంటే ఎంత టైం పడుతుందో నేను మీకు ఎగ్జాక్ట్లీ ఈ వీడియో ఎండ్ అయ్యే లోపల నేను చెప్తాను. ఇది అవుట్స్కర్ట్స్, ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము అవుట్స్కర్ట్స్. అది కాయిన్ బిల్డింగ్ అనమాట. యూజువల్లీ మీరు చాలా సినిమాలలో కూడా చూసుంటారు, హిందీ తెలుగులో కూడాను. ఇది E11 అంటారు. ఈ రోడ్డు పేరు వచ్చేసి E11 అంటారు. అది డైరెక్ట్గా షేక్ జాయిద్ రోడ్డు నుంచి మనకి సిటీ లోపలికి కూడా తీసుకెళ్తుంది, డౌన్ టౌన్ వరకు, దుబాయ్ డౌన్ టౌన్. సో ఇలా మా ప్రయాణం సాగింది. మనం ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా అది మీకు, అది మెట్రో స్టేషన్స్ అనమాట. అంత హ్యూజ్గా ఉంటాయి మెట్రో స్టేషన్స్. దీన్ని రెడ్ లైట్ అంటారు అనమాట. రెడ్ కనిపిస్తుంది చూసారా పిల్లర్స్ది. సో ఇది అవుట్స్కర్ట్స్ అనమాట. ఆల్రెడీ వచ్చేసాం మనం దుబాయ్కి. సో మాకు ఎగ్జాక్ట్లీ 1.5 అవర్ పట్టింది దుబాయ్ టచ్ అవ్వడానికి. సో ఇది ఇప్పుడు మనము మెయిన్గా దుబాయ్ ఎంటర్ అయిన తర్వాత కాస్త దూరం వచ్చిన తర్వాత మనం డౌన్ టౌన్లోకి వస్తాము. అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ అయితే పడుతుంది. చూసారా, అది Burj Khalifa. So vehicles already bumper to bumper లెవెల్లో వెళ్తుందన్నమాట. చూడండి వెహికల్స్. ఇది red line metro station, metro వెళ్తుంది చూసారు కదా. సో అదనమాట. ఇక ఇక్కడ నుంచి మాకు చాలా స్లో మూమెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇదంతా షేక్ జైద్ రోడ్ అనమాట. ఆల్ త్రూ this road మనకి మీకు రెడ్ లైన్ మెట్రో కనిపిస్తుంది. ఇది one of the famous attractions, science related అనమాట. సో రోడ్ పక్కనే ఉంటుంది, బాగుంటుంది. సో చూసారా, కంప్లీట్గా ఈవినింగ్ అయిపోయింది, సన్ సెట్టింగ్ కూడా. సో సాలిడ్ మాకు 2 hours 45 minutes పట్టింది మా ఫైనల్ వెన్యూకి రీచ్ అవ్వడానికి. Hope you enjoyed the video. Bye.